కీర్తన రెండో అధ్యాయములో మరి ఆ పన్నెండు వచనాల వరకు మనం అందరం చదువుకున్నాం. కాబట్టి ఈ సమయంలో మార్కు సువార్త పదవ అధ్యాయము, మార్కు సువార్త పదవ అధ్యాయము,
మనుష్య కుమారుడు
మనిషి కుమారుడును పరిచారము చేయించుట కొరకు రాలేదు గాని అనేకులకు ప్రతిగా విమోచన క్ర క్రయధనముగా తన ప్రాణము ఇచ్చుటకును వచ్చెనని
పరిచారము చేయుచును ప్రతిగా విమోచన క్రయధనముగా ప్రాణము ఇచ్చుటకును వచ్చెనని వచ్చెనను వాని యెరికో పట్టణమునకు వచ్చిరి.
ఆ వారు యెరికో పట్టణమునకు వచ్చిరి.
ఆయన తన శిష్యులతోనూ
ఆయన తన శిష్యులతోనూ బహు సమ జనసమూహములతోనూ
బహుజన సమూహముతోనూ యెరికో నుండి బయలుదేరుతూ వచ్చిన
యెరికో నుండి బయలుదేరుచు వచ్చుచుండగా తిమాయి కుమారుడగు బర్తిమాయి యను గుడ్డి భిక్షకుడును త్రోవ పక్కను కూర్చుండెను.
తిమాయు కుమారుడగు బర్తిమయి గుడ్డి భిక్షకుడును త్రోవ పక్కన కూర్చుని.
దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. మన మధ్యలో ఉన్నటువంటి లాజర్ బ్రదర్ ప్రార్థన చేస్తాడు. వాక్యం కొరకు లాజర్ బ్రదర్ ప్రార్థన చేస్తాడు.
స్తోత్రం నాయన తండ్రి, పరిశుద్ధుడానికి వందనాలు ప్రభా. అయ్యా, ఈ మధ్యాహ్న కాల సమయంలో తండ్రి, అయ్యా, నీ పాద సన్నిధిలో ప్రభా, అయ్యా, మేము మోకరించి ప్రార్థిస్తున్నాము ప్రభా. తండ్రి, ఇందాక ప్రభా ఉన్న ఆరాధన పాటల్లో మీకు తోడుగా ఉన్నందుకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. తండ్రి, మరి ఈ సమయంలో ప్రభా వాక్యం ద్వారా తండ్రి నీ నోటి నీ యొక్క నోటి మాటలు ప్రభా నీ దాసు నోటి నుండి తండ్రి అయ్యా వినేందుకు ప్రభా మేము అంతో ఆసక్తిగా ఉన్నాం ప్రభా. తండ్రి, మరి జుంటి తేనె వంటి మధురమైన మాటలను ప్రభా అయ్యా నీ దాసు నోట వినిపించమని అయ్యా విన్న మాటలను ప్రతి ఒక్క గుండెల్లో నాటబడాల ప్రభా. విన్న ప్రతి మనిషి ప్రభా అయ్యా నీ వాక్యానుసారంగా నడుచుకునేందుకు ప్రభా మీరు సహాయం చేయమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి.
ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగును గాక. చూడండి, మనిషి కుమారుడు పరిచారము చేయించుకొనుటకు రాలేదు గాని పరిచారము చేయుటకును అనేకులను ప్రతిగా విమోచ విమోచన క్రయధనముగా తన ప్రాణము ఇచ్చుటకును దిగి వచ్చిండంట. హల్లెలూయా. ప్రాణము ఇచ్చుట కొరకు, మరి ఆయన పరిచారము చేయించుట కొరకు రాలేదు, ఆయన చేసుకొనుటకు రాలేదు గాని ఆయన ఇతరులకు ప్రచురము చేయడానికే ఈ లోకం మీదకి మరి యేసుక్రీస్తు ప్రభుల వారు వచ్చినట్లు మనం చూస్తుంటున్నాం. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆయన అప్పగింపబడినటువంటి మన ఆయన యొక్క పనిని మనము మని చేయడానికి సిద్ధపడి ఉండాలి. ఆయన పనిని చేయడానికి మనం బాధ్యులమై ఉన్నాం. ఎందుకంటే దేవుడు, ఆయన సృష్టికర్త అయినటువంటి దేవుడు సమస్తమును వదులుకొని పాపమనే లోకములో ఉన్నప్పుడు, చీకటనే అంధకారములో ఉన్నటువంటి నీ జీవితాన్ని నా జీవితాన్ని ఆయన చూసి ఆ బానిస బ్రతుకులో నుంచి మరి ధనవంతులు కావడానికి ఆయన దరిద్రమును మోసినట్లు మనం చూస్తున్నాం. హల్లెలూయా.
ఎవరు దరిద్రాన్ని మోసాడు? మన దరిద్రాన్ని, మన పాపాన్ని ఆయన భుజాల మీద మోపబడి ఉన్నదంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. యెషయా గ్రంథంలో మరి తొమ్మిది ఆరులో ఆరో వచనంలో కూడా రాయబడి ఉన్నది. హల్లెలూయా. ఎందుకంటే రాజ్యభారము తన భుజాల పైన మోపబడి ఉన్నదని. ఎందుకంటే ఇక్కడ వాక్యము సెలవిస్తుంది, మనిషి కుమారుడు ఈ లోకమునకు వచ్చినప్పుడు ఆయన ప్రచురము అంటే ఆయనను మెప్పొందించుకొనడానికి రాలేదు, కానీ ఆయన ఇతరులను మెప్పొందించడానికి, ఆయన చనిపోవడానికి ఈ లోకానికి వచ్చినట్లుగా మనం చూస్తున్నాం. మరి ఆయన కొరకు మనం ఏం చేస్తున్నాం ఈ లోకంలో? ఆయన కొరకు మనం ఏం చేస్తున్నాం? ఒక ప్రశ్న మనలో మనము ఒక ప్రశ్న వేసుకోవాలి కదా. మనలో మనం ఒక ప్రశ్న వేసుకోవాలి. ఆయన నా కొరకు దిగి వచ్చి నా కొరకు ఆ బంధకములో ఉన్నటువంటి నా జీవితాన్ని, ఆ రోగముతో కొట్టుమిట్టాడుతున్నప్పుడు, ప్రాణహాని ఉన్నప్పుడు దేవుడు ఆ బంధకములో నుంచి, ఆ బానిస బ్రతుకులో నుంచి, ఆ పాపపు అనే ఆ తెగుళ్ళ నుంచి నన్ను బ్రతికించి మరి ఆ నన్ను ఈ స్థాయికి చేసినప్పుడు నేను ఆయన కొరకు నేను ఏం చేయాలని ఒక ప్రశ్న నీలో రావాలి. హల్లెలూయా. మనలాంటి మనం మారు మనసు పొందినాం, పశ్చాత్తాపడి పాప క్షమాపణ నిమిత్తమును మరి యేసుక్రీస్తు నామములో మరి నీటి బాప్తిసం పొందినటువంటి ప్రతి ఒక్కరు, రక్షింపబడినటువంటి ప్రతి ఒక్కరు బాధ్యత ఏమనంటే ఆ మనము ప్రచురము చేయించుకున్నటకు మనము లేము, గాని ప్రచురము చేయడానికి మనం పరిగెత్తాలి. హల్లెలూయా. మనము పరిగెత్తాలంట. ఏడికి పరిగెత్తాలా? ఎక్కడైతే నశిస్తున్నారో అక్కడికి వెళ్ళి మనం వారి కొరకు ప్రార్థన చేయాలి. వారిని ఆ బంధకములో ఉన్నటువంటి వారిని మనం ఏం చేయాలా? ఆ అజ్జికట మట్టిలో కూరుకుపోయి ఉన్నటువంటి వారిని, అప్పుల సమస్యలతో, ఆ సాతాను బంధకాల్లో ఉన్నటువంటి ఎంతమంది ఉన్నారు, రోగాల చేత బంధకాల్లో ఉన్నారు, అప్పులు డబ్బులు కట్టలేక ఆ ప్రాణాలు తీసుకున్నటువంటి వారు ఎన్నో జీవితాలు ఉన్నాయి. హల్లెలూయా. ఆ అప్పుల సమస్యలతో ఉన్నటువంటి వారికి వారికి సమస్య. అలాంటి వారి దగ్గరికి వెళ్ళి వారికి ధైర్యము చెప్పి వాక్యము చేత వారిని బలపరిచినప్పుడు వారు ధైర్యము పొందుతారు, వారు బలపరచబడతారు. దేవుని సన్నిధికి నడిపించబడి వాళ్ళు కూడా ప్రార్థన చేసినప్పుడు పరలోకమందు ఉన్నటువంటి నా తండ్రి అది ఆయన నీకు సహాయము కలుగ చేస్తాడు. హల్లెలూయా. నీకు రోగం ఉందా? అప్పుల సమస్యలతో కూరుకుపోయి ఉన్నావా? దేవుడు అడుగుతున్నాడు, నన్ను అడుగు నీకు నేను ఇస్తాను. నీకేం కావాలా బిడ్డ? నన్ను అడుగు నీకు నేను ఇస్తాను అంటున్నాడు. నువ్వు రోగము చేతున్నప్పుడు, అయ్యా ఈ రోగముతో కొట్టుమిట్టాడుతున్నాను, నేను బ్రతకలేని స్థితిలో ఉన్నానయ్యా, నాతో మాట్లాడు, ఈ రోగము నా నుండి తీసివేయి అని నువ్వు ఎప్పుడైతే దేవుని దగ్గర మొరపెడతావో, కన్నీటి ప్రార్థన చేస్తావో, దేవుడు నిన్ను కనకరిస్తాడు. నీ దగ్గరికి వచ్చి నీ రోగానంతా తాను తీసేసుకుంటాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఒకే రక్తములో పాలు పొందుతున్నటువంటి మనము, ఒకే శరీరములో పాలు పొందుతున్నటువంటి మనలో కొన్ని ఈర్ష్య, పగ, కుళ్ళు, కుతంత్రాలు దేవుని బిడ్డలలో లేవా?
లేవా? నువ్వు ఎదుగుతుంటే నీ కాలు బట్టి గుంజే వాళ్ళు లేరా? నువ్వు మంచిగా ఎదుగుతుంటే, నీ పంట పొలాలు మంచిగా పండుతుంటే, నీ కుటుంబం వర్ధిల్లుతుంటే నిన్ను కించపరచు వాళ్ళు లేరా? నువ్వు ఒక జాబు జాబు కాడవై ఉండొచ్చు, ఒక జాబు మంచి ఉద్యోగం ఉద్యోగవంతురాలవై ఉండొచ్చు. నీ ఉద్యోగంకు నువ్వు వెళ్తుంటే నిన్ను కించపరిచే వారు లేరా? మరి అలాంటి లోకములో మనం ఉంటున్నటువంటి మన జీవితాలను మనము దేవుని కొరకు అంకితము చేసుకోవాలి. దేవుని రాకడ అతి త్వరలో ఉన్నది. దేవుని రాకడ అతి త్వరలో ఉన్నది. భయంకరమైనటువంటి దినాలలో మనం ప్రయాణిస్తున్నాం. ఈ భయంకరమైనటువంటి దినాలలో మరి దేవుని రాకడ సమీపమైందని ఆ సూచక్రియలు కనపడుతున్నాయి. కానీ మనుషుల్లో మాత్రం మార్పు రావడం లేదు. హల్లెలూయా. ఎప్పుడు తిందుమా, తాగుదుమా, సుఖించుమా, ఇదేనా మనకు? ఆ ఇదేనా మనకి ఎప్పటికీ? దేవుని కొరకు ఒక్క మంచి మాటనైనా.